హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీ అష్మోజీ ఛానల్ అశోక్. ఈరోజు సినీ ప్రపంచం ఎదురు చూస్తున్నట్టు 20 సంవత్సరాల తర్వాత మణిరత్నం గారి డైరెక్షన్లో కమల్ హాసన్ గారి సినిమా రిలీజ్ అయింది, Thug life. 20 సంవత్సరాల కిందట వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన నాయకుడు బ్లాక్ బస్టర్. ఇప్పుడు Thug life release అయింది. మరి ఈ Thug life movie ఎలా ఉంది అనేది విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ థగ్ లైఫ్లో మెయిన్గా 3 క్యారెక్టర్లు ఉంటాయి. రంగనాయకుల రాజుగా కమల్ హాసన్, సదానందంగా నాజర్, అమర్గా శింబు. వీళ్ళ ముగ్గురు మధ్య జరిగే స్టోరీని పాత సీసాలో కొత్త సారే అంటారు కదా, అలాగే పాత స్టోరీని కొద్దిగా హంగులు దిద్ది దీన్ని రిలీజ్ చేయాలనుకున్నారు. మరి ఎలా ఉంది ఈ స్టోరీ? రంగనాయకుల రాజు ఒక పెద్ద మాఫియా డాన్గా ఉంటాడు సొసైటీలో. ఆయన తమ్ముడుగా నాజర్ పాత్ర పోషిస్తుంటాడు. ఇదే టైంలో వీళ్ళకి ఆపోజిట్గా మహేష్ మంజ్రేకర్ వీళ్ళ మీద పగతో రగిలిపోతుంటాడు. ఒకనొక టైంలో మహేష్ మంజ్రేకర్ పోలీసులకి సదానందం మరియు రంగనాయకుల రాజు గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ టైంలో పోలీసులు ఈ మహేష్ మంజ్రేకర్ సదానందాన్ని రంగనాయకుల రాజును చంపడానికి అక్కడికి వెళితే ఆ టైంలో సింబు వాళ్ళ ఫ్యామిలీ అక్కడ కూర్చుంటారు. ఆ జరిగిన మధ్య దాడిలో సింబు వాళ్ళ నాన్న చనిపోతాడు. సో దానికి కమల్ హాసన్ సింబు అంటే ఈ సినిమాల పేరు అమర్, అమర్ని దగ్గరికి తీసుకొని నువ్వు నాకు తోడుండు, నేను నిన్ను నా తర్వాత లీడర్ని చేస్తాను అని చెప్పేసి తను ఫాలోయర్గా మార్చుకుంటాడు. సో అమర్ అయిన సింబు రంగనాయకుల రాజు కోసం ఫైట్ చేస్తూ అతనికి వెన్నుదన్నుగా ఉంటాడు. ఇలా స్టోరీ జరుగుతున్న టైంలో రంగనాయకుల రాజు గారు ఒక హత్య కేసులో స్టేషన్కి వెళ్తుంటాడు. వెళ్ళే టైంలో రంగనాయకుల రాజు అయిన కమల్ హాసన్ సింబుకి నా తర్వాత నువ్వే లీడర్ అని చెప్పేసి అందరికీ చెప్పి స్టేషన్ జైలుకి వెళ్తాడు. సో అలా వెళ్ళిన టైంలో రంగనాయకుల రాజు యొక్క తమ్ముడు సదానందం అంటే ఈ విషయం నచ్చక సో అమర్తో కలిపి రంగనాయకుల రాజుని ఎలాగైనా చంపించాలి అని ప్లాన్ చేపిస్తాడు. ఈ విషయం అమర్కి తెలియదు. ఆ రంగనాయకుల రాజు బయటకు వచ్చిన తర్వాత ఈ అమర్ అలాగే ఈ సదానందం యొక్క మనస్తత్వాలను బట్టి రంగనాయకుల రాజు ఆశ్చర్యపోతుంటాడు. సో వీళ్ళిద్దరూ రంగనాయకుల రాజు అమర్ని అపార్థం చేసుకుని అమర్ని దూరం పెట్టడం చేస్తుంటాడు. ఇది క్లుప్తంగా జరిగే స్టోరీ. ఫైనల్గా వచ్చేటట్లయితే దీంట్లో రంగనాయకుల రాజు అమర్ని చంపేస్తాడు. సరే, ఈ రంగనాయకుల రాజు అమర్ మధ్య ఎందుకు ఈ గొడవ వచ్చింది, వీళ్ళ మధ్యలో సదానందం ఎంతటి దుర్మార్గ పాత్ర పోషించాడు, అలాగే ఈ థగ్ లైఫ్ మూవీలో Trisha క్యారెక్టర్ ఎలా ఉంది, అభిరామి క్యారెక్టర్ ఎలా ఉంది అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. కంప్లీట్గా ఒక మణిరత్నం డైరెక్షన్ అంటేనే ఎక్కడికో ప్రేక్షకులందరూ వెళుతారు, ఒక ఊహించుకుంటారు ఎక్కడో, ఎస్ ఒక మణిరత్నం ముంబై, ఈ మణిరత్నం మూవీలన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. కానీ ఈ మూవీలో మణిరత్నం యొక్క డైరెక్షన్ మ్యాజిక్ పనిచేయలేదు. ఖచ్చితంగా పాత మోసలోనే వెళ్ళాడు, కానీ ఆయన స్టోరీలో మాత్రం ఎటువంటి మలుపులు పెట్టలేదు. అందుకని ఖచ్చితంగా ప్రేక్షకుడు నిరాశపడతాడు. ఇక కమల్ హాసన్ గారి క్యారెక్టర్ ఇరగతీశాడు, కానీ అక్కడ పోషించడానికి పెద్ద ఇది లేదు. సింబుని వాడుకోవాలని చూశారు కానీ వాడుకోలేదు. ఈ మూవీ చూసినట్లయితే మనం అనుకున్నట్టు మణిరత్నం గారి పాత సినిమాలన్నీ, మణిరత్నం ముంబై కావచ్చు, మణిరత్నం దిల్సే కావచ్చు, మణిరత్నం సఖీ కావచ్చు, ఈ మూవీలో ఇంతటి మనం అనుకోని వెళితే మాత్రం మనకి నిరుత్సాహం మిగులుతుంది. కేవలం తగ్ లైఫ్ అనేది పాత స్టోరీనే, పాత స్క్రీన్ ప్లేనే, పాత డైరెక్షన్నే, కానీ మెరుపులైతే మెరిపించలేకపోయింది స్క్రీన్ మీద. కమల్ హాసన్ గారి ఎక్స్పెక్టేషన్ యాక్టింగ్ బాగుంది, కానీ కమల్ హాసన్ గారి Trisha మధ్య వచ్చే రొమాన్స్ సీన్లు కానీ, వాళ్ళు వచ్చే కాంబినేషన్ సీన్లు కానీ ఏ ప్రేక్షకుడి కూడా సంతోషాన్ని ఇవ్వవు, నిరుత్సాహాన్ని ఇస్తాయి. సో టోటల్ వైడ్ చూసినట్లయితే తగ్ లైఫ్ అనేది తమిళ ప్రేక్షకులని, తెలుగు ప్రేక్షకులను అందరినీ నిరాశపరిచిందనే చెప్పుకోవచ్చు. Better luck next time Mani Ratnam గారు, మీ నుంచి మేము ఎన్నో మంచి సినిమాలు ఆశిస్తుంటాం. సో ఈ ఒక్క సినిమాతో మీరు డైరెక్షన్ కెపాసిటీ తగ్గిందని ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు. అలాగే కమల్ హాసన్ గారు తక్కువ అంచనా వేసుకునే దానికి లేదు. మీరు ఎప్పుడు కూడా దిగ్గజాలే సినీ ఇండస్ట్రీలో. మీ సినిమా కోసం మరలా మేము ఎదురు చూస్తుంటాం. Thank you friends. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి యాష్మోజీ ఛానల్ని.